నీతిమంతుల ప్రార్థన యేసయ్య అంగీకరిస్తాడు. అంగీకరించిన దేవుడు ఏం చేస్తాడంటే, ఎవరైతే ప్రార్థన చేస్తారో వారికి దేవుడు జవాబు ఇస్తాడు, సమాధానం అనేది ఇస్తాడు, నెమ్మది అనేది కలుగుతుంది. ఓ భక్తుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి తన కుమారుని గుర్చినటువంటి విషయాన్ని యేసయ్యతో చెప్పాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి తన కుమారుని గుర్చినటువంటి విషయాన్ని యేసయ్యతో పంచుకున్నాడు. ఈడప్పుడప్పుడు తరచుగా పడిపోతుంటాడు దురాత్మ చేత అని చెప్పి యేసు ప్రభువును తన గూర్చి, తన కుమారుని గూర్చి ఈ విషయాలన్నీ చెప్పిన తర్వాత యేసు ప్రభు వారి దగ్గర తీసుకొస్తే తనకు పట్టిన వంటి ఆ దురాత్మను గద్దించిన తర్వాత ఆ దురాత్మ విడిచి వెళ్ళిపోయింది. ఆ బిడ్డను లేపి తండ్రికి అప్పగించాడు. చప్పట్లు కొట్టి ప్రభుని మహింపరుద్దాం. హల్లెలూయా. ఆ కుమారుని యేసయ్య దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు యేసు ప్రభు ఆ దురాత్మను గద్దించిన వెంటనే అది వెళ్ళిపోయింది. కుమారుడు బాగుపడ్డాడు. ఆ కుమారుని లేపి తన తండ్రికి అప్పగించాడు. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు వారు ఎవరు? నీతిమంతుల ప్రార్థనకు జవాబు ఇచ్చే దేవుడు.
జయ సంకేతమా దయాక్షేత్ర.